ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మనపై మనము దయ చూపుకోవాలి. తండ్రి తెలిపిన మతానుసారము నడుచుకుంటే అపారమైన ఖుషి ఉంటుంది. మాయా శాపము నుండి దూర సురక్షితంగా ఉంటాము. అన్న ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, మాయా శాపము ఎందుకు తగులుతుంది? శాపము తగిలిన ఆత్మగతి ఏమవుతుంది? తండ్రిని చదువును నిరాదర నిరాదరణ చేయడం వలన, తమ మతమును అనుసరించడం వలన మాయా శాపము తగులుతుంది. ఆసురీ చలనము కలిగి ఉండి దైవీ గుణాలు ధారణ చేయకుంటే మీ పైన మీరు నిర్దయులుగా అవుతారు. బుద్ధికి తాళము వేయబడుతుంది. వారు తండ్రి హృదయమును అధిరోహించలేరు. అరే చింటూ, తండ్రి చెప్తున్నారు, పిల్లలు పురుషార్థం చేసి తండ్రిని స్మృతి చేస్తే మాయా ఒడి నుండి ప్రభువు ఒడిలోకి వచ్చేస్తారు. తండ్రి బుద్ధివంతులకు బుద్ధివంతులు. తండ్రి మాట వినకుంటే బుద్ధికి తాళం పడుతోంది. తాళం తెరిచేవారు ఒక తండ్రి మాత్రమే. శ్రీమతమును అనుసరించకపోతే వారి గతి ఏమవుతుంది? మాయా మతము అనుసరిస్తే ఏ పదవి పొందలేరు. భలే వింటారు కానీ ధారణ చేయలేరు. ఇతరులతో ధారణ చేయించలేరు. కావున వారి స్థితి ఎలా ఉంటుంది? తండ్రి ఏమో పేదల పెన్నిది. మనుషులు పేదలకు దానం చేస్తారు. తండ్రి కూడా వచ్చి ఎంత బేహద్ దానము చేస్తారు. శ్రీమతమును అనుసరించకపోతే ఒక్కసారిగా బుద్ధికి తాళం పడుతుంది. ఆ తరువాత ప్రాప్తి ఏం చేసుకుంటారు? శ్రీమతమును అనుసరించు వారే తండ్రి పిల్లలుగా ఉంటారు. తండ్రి ఏమో దయాహృదయులు. బయటకి వెళ్తూనే మాయ ఒక్కసారిగా సమాప్తము చేసేస్తుంది అని అర్థము కూడా చేసుకుంటారు. ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే తమంతకు తాము సర్వనాశనము చేసుకుంటారు. తండ్రి ఏమో అర్థం చేయిస్తూనే ఉంటారు. మీపై మీరు దయ చూపించుకోండి. శ్రీమతమును అనుసరించండి. మీ శ్రీమతం మీ మతముపై నడవకండి. శ్రీమతమును అనుసరిస్తే అపారమైన సంతోషము కలుగుతుంది. అన మనము చిత్రాలను చూపిస్తూ అర్థం చేయించే అభ్యాసం కూడా చాలా ఉండాలి. తండ్రి అన్ని సేవా కేంద్రాలలోని పిల్లలందరికీ అర్థం చేయిస్తూ ఉంటారు. కానీ నెంబర్ వారుగా అయితే ఉన్నారు కదా. కొంతమంది పిల్లలు రాజ్య పదవిని పొందుకునే పురుషార్థం చేయకుంటే వెళ్ళి ప్రజలలో ఏ పదవి పొందుతారు? సేవ చేయరు. మేము ఏమైపోతామో అని తమపై తాము కూడా దయ చూపుకోరు. అప్పుడు డ్రామాలో వారి పాత్రయే అంత అని అర్థము చేసుకోవాలి. స్వకళ్యాణం చేసుకునేందుకు జ్ఞానంతో పాటు యోగం కూడా ఉండాలి. యోగం లేకుండా లేకుంటే కొద్దిగా కూడా కళ్యాణము జరగదు. ఎందుకంటే యోగం లేకుండా పవిత్రంగా అవ్వలేరు. జ్ఞానమేమో చాలా సులభము, కానీ స్వ కళ్యాణము కూడా చేసుకోవాలి. యోగం లేకుంటే కొద్దిగా కూడా కళ్యాణము జరగదు. యోగం లేకుండా పావనంగా ఎలా అవుతారు? జ్ఞానము వేరు, యోగము వేరు. యోగంలో చాలామంది కచ్చాగా ఉన్నారు. స్మృతి చేయాలి అనే తెలివి కూడా ఉండదు. అలాంటప్పుడు స్మృతి చేయకుండా వికర్మలు ఎలా వినాశనమవుతాయి? వినాశనం అవ్వకుంటే శిక్షలు చాలా అనుభవించవలసి వస్తుంది, చాలా పశ్చాత్తాపడవలసి వస్తుంది. ఆ స్థూల సంపాదన చేయకుంటే ఏ శిక్షలు అనుభవించరు. ఇందులో అయితే పాప భారము తలపై ఉంది, దాని వలన చాలా శిక్షలు అనుభవించవలసి వస్తుంది. పిల్లలు అయి కూడా నియమ విరుద్ధంగా నడుచుకుంటే చాలా శిక్షలు అనుభవిస్తాము. అరే చింటూ, మనకి అత్యంత శ్రేష్టమైన తండ్రి వైపే దృష్టి ఉండాలి. ఇది చాలా ఉన్నతమైన పురుషార్థం తండ్రి చెప్తున్నారు. పిల్లలు చెడు దృష్టి వదిలేయండి. దేహాభిమానము అంటే చెడు దృష్టి, దేహి అభిమానము అంటే శుద్ధమైన దృష్టి. అందువలన పిల్లల దృష్టిపై దృష్టి తండ్రి వైపే ఉండాలి. వారసత్వము చాలా ఉన్నతమైనది. విశ్వానికంత చక్రవర్తి ఇదేమైనా చిన్న విషయమా? చదువు ద్వారా, యోగం ద్వారా విశ్వ చక్రవర్తి పదవి లభిస్తుంది అని ఎవరికీ స్వప్నంలో కూడా ఉండదు. చదువుకొని ఉన్నత పదవి పొందితే తండ్రి కూడా సంతోషిస్తారు, టీచర్ కూడా సంతోషిస్తారు, సద్గురు కూడా సంతోషిస్తారు. స్మృతి చేస్తూ ఉంటే తండ్రి కూడా సహాయం చేస్తూ ఉంటారు. అందరిలోనూ ఆత్మ ఒకటే కనుక ఒకరిని ద్వేషించడం అంటే తనను తాను నిందించుకున్నట్లే అవుతుంది. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే సదా ఒక్క తండ్రి వైపే దృష్టిని ఉంచాలి. దేహి అభిమానులుగా అయ్యే పురుషార్థం చేసి మాయా మోసాల నుండి రక్షించుకోవాలి. ఎప్పుడు చెడు దృష్టి ద్వారా మన కులమును అపకీర్తి పాలు చేయరాదు. సేవ చేసేందుకు పరిగెడుతూ ఉండాలి. సేవాదారులుగా, ఆజ్ఞాకారులుగా అవ్వాలి. స్వ కళ్యాణమును ఇతరుల కళ్యాణమును చేస్తూ ఉండాలి. ఎటువంటి చెడు నడవడిక ఉండరాదు. అరే చింటూ, బాబా వరదానం ఏమిస్తున్నారంటే ఫుల్ స్టాప్ యొక్క స్థితి ద్వారా ప్రకృతి యొక్క ఆందోళనను స్టాప్ చేసే మాస్టర్ ప్రకృతి పతి భవ. వర్తమాన సమయము ఆందోళన పెరిగే సమయం. ఫైనల్ పేపర్లో ఒకవైపు ప్రకృతి యొక్క, రెండవ వైపు ఐదు వికారాల భయంకర రూపము ఉంటుంది. తమోగుణి ఆత్మల యుద్ధము మరియు పాత సంస్కారాలు మొదలైనవన్నీ చివరి సమయంలో తమ ఛాన్సును తీసుకుంటాయి. ఇటువంటి సమయంలో సర్దుకునే శక్తి ద్వారా ఇప్పుడిప్పుడే సాకారము, ఇప్పుడిప్పుడే ఆకారము మరియు ఇప్పుడిప్పుడే నిరాకార స్థితిలో స్థితమయ్యే అభ్యాసం అవసరం. చూస్తున్నా చూడకండి, వింటున్నా వినకండి. ఎప్పుడైతే ఇటువంటి ఫుల్ స్టాప్ యొక్క స్థితి ఉంటుందో అప్పుడు ప్రకృతి పతిగా అయ్యి ప్రకృతి యొక్క ఆందోళనను స్టాప్ చేయగలరు. నిర్విఘ్న రాజ్య అధికారిగా అయ్యేందుకు నిర్విఘ్న సేవాదారిగా అవ్వండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అనాథముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.